Preview.
IB express news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని ఎన్ గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం కురుమ రావడం జరిగింది.
కుల సంఘం మీదనే వచ్చిన కనుక మీరు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడి నుంచి కంటే చేసినా చివరికి మన ఉద్దేశం ఏంటంటే చాలామంది అందరూ కంటిన్యూ చేద్దాం.
వారితో పాటు జిల్లా కురుమ సంఘం అధ్యక్షులు బూరుగడ్డ నగేష్ కురుమ పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా ఎంఆర్ఎఫ్ యూనియన్ నూతన అధ్యక్షులు కొత్త గొల్ల చంద్రశేఖర్ గారిని మండల కురుమ సంఘం ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది.
దయచేసి ఎవరు కూడా డిస్టర్బ్ చేయొద్దు. అట్లాగే పెద్దలు విక్రాల కృష్ణారావు గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ నూతనంగా ఏర్పడినటువంటి కార్యవర్గం కురుమ కుల సోదరులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ కురుమ కుల సంఘానికి సేవలు అందించాలని తెలపడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గూడెం మల్లయ్య, డా శ్రీహరి, సాయికుమార్, ఐసి మోహన్, శ్రీకాంత్, సత్యనారాయణ, పెద్దగొల్ల నగేష్, సోమశేఖర్, గడ్డమీది సత్యనారాయణ, రమేష్, నూతన కార్యవర్గం అధ్యక్షులు శివలింగ్ నర్సింలు, ప్రధాన కార్యదర్శి కె రవి, శ్రీశైలం మాణిక్యం, మల్లేశం, ఒగ్గు బుచ్చయ్య, అశోక్ మరియు కురుమ యువత కార్యవర్గం అధ్యక్షులు సురేష్, ప్రధాన కార్యదర్శి అక్షయ్ మరియు కురుమ కుల సోదరులు తదితరులు పాల్గొనడం జరిగింది.
20 మండలాలు కంప్లీట్ చేయగలం మనం. 20 మండలాలు కూడా మండల కమిటీలు, యూత్ కమిటీలు, గ్రామ కమిటీలు కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రామ జనాభా కూడా మండల కమిటీ అయిన తర్వాత గ్రామ జనాభా కూడా ఎంత ఉంది సంఖ్య అనేది కూడా తేల్చడానికి ఈ జిల్లాలో ఒక వ్యూహాత్మకంగా మీ నాయకత్వంలో కూడా పనిచేస్తూ ఉన్నాం.
చేసినటువంటి మన రాష్ట్ర అధ్యక్షులు డైనమిక్ లీడర్ ఎగ్గే మల్లేశం గారు, మాజీ ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు నగేష్ గారికి, మరియు శేఖర్ గారికి, ఎంఆర్ఎఫ్ ప్రెసిడెంట్ శేఖర్ గారికి, మన వర్కింగ్ ప్రెసిడెంట్ సాయి కుమార్ గారికి, అదేవిధంగా నారాయణ గారికి.
కార్యవర్గం ఏదైందో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా నరసింహన్న, Suresh youth president, Telangana కుటుంబ యూత్ ప్రెసిడెంట్ మండలి, అదేవిధంగా మన శివలింగం నరసింహన్న ఇప్పుడే ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేసిన వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన జిల్లా లోపల ఇప్పటి వరకు ఏదైతే తెలంగాణ కుటుంబ సంఘం అధ్యక్షులు ఎగ్గే మల్లేశ్వర గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చిండ్రో ఆదేశానుసారం అంతా కూడా డాక్టర్స్ మేమంతా ఒక స్వయం.
రామచంద్ర మాజీ రామ్ అన్న, రామదాస్ అన్న, సారీ ఏమనుకోవద్దు, స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రామదాస్ అన్న.
నిలబడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
జై కుర్మా! జై కుర్మా! కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత! అసెంబ్లీ దాకా వాడాలి. కుర్మల ఐక్యత! కుర్మల ఐక్యత! జై కుర్మా!
ధైర్యంగా చెప్పినటువంటి మన అధ్యక్షుడు మన గర్వకారణం చెప్తూ మరి అధ్యక్షుడు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మన కుల సోదరులకు చాలా మందికి అవకాశాలు ఇప్పించాలి. మండల వైజ్ తీసుకొని గ్రామంలో ఎక్కడెక్కడైతే మన కుల సోదరులు
12 కేసులు గెలిచి ఆ భవనాన్ని తీసుకొని స్టార్ట్ చేసి 5 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 6 అంతస్తుల భవనం నిర్మించింది. మొట్టమొదట నా జేబులోకి 50 రూపాయలు నా కష్టార్జితం సంఘానికి ఇచ్చిన. చిట్టీలు చేస్తే 50 లక్షల రూపాయలు, అవి 1 కోటి రూపాయలు పెట్టి సెల్లారు, గ్రౌండ్ ఫ్లోర్ ఏసి.